కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ టిఆర్ శేషాద్రి గారు రాసిన ప్రియే చారులతే. తొందరగా పని పూర్తి చేసుకుని వెళ్ళిపోండి, ఎంతకని అలా నన్ను చూస్తారు అని నా మీద చేతులు వేసి నన్ను దగ్గరకు లాక్కుందామని ప్రయత్నించిన ఆ అమ్మాయిని కొంచెం గట్టిగానే విదిల్చుకున్నాను. నిజంగా మీకు అక్కర్లేదా అంది ఆ అమ్మాయి నా నుంచి పూర్తిగా విడిపోతూ. నిజంగానే అక్కర్లేదు అన్నాను నేను. మరి ఈ వీధిలోకి ఎందుకు వచ్చారు? డబ్బు కూడా ఇచ్చి లోపలికొచ్చారే, ఎవరు కావాలని మా అమ్మ అడిగితే ఐదుగురిలో నన్నే ఎంచుకున్నారే అంది తను. నీలాంటి అమ్మాయిలుంటారని నాకు తెలుసు, కానీ నాలాంటి అబ్బాయిలుంటారని నీకు తెలీదు. నేనేం నపుంసకుణ్ణి కాదు. నా క్లాస్మేట్లు నలుగురిని నువ్వు చూసావు కదా, వాళ్లతో పాటు సరదాగా కలకత్తా వీధుల్లో తిరగడానికి వచ్చాను. అందులో ఒకడికి పుట్టింది ఈ బుద్ధి, ఈ వీధికి రావాలని, ఈ అనుభవం పొందాలని. మిగతా నలుగురిలో నాలాగా నిజంగా ఇష్టం లేని వాళ్ళెవరైనా ఉన్నారేమో నాకు తెలీదు. నాకు మాత్రం నిజంగానే ఇష్టం లేదు అని వివరంగా చెప్పాను. ఆ అమ్మాయి నవ్వింది. అయితే బయటికి వెళ్ళిపోతారా అంది. వెళ్ళను అన్నట్టు చేతో ఆంగికం చేసి, మాలో మిగిలిన నలుగురు ఎప్పుడు ఎలా వెళ్తారో అప్పుడే వెళ్తాను, అందాక నీకు అభ్యంతరం లేకపోతే కబుర్లు చెప్పు అన్నాను నేను మంచం మీద కూర్చుంటూ. ఏం కబుర్లు అని ఇంతకుముందే సిగ్గు వదిలేసి నా మీద పడిన ఆ అమ్మాయి సిగ్గుతో నవ్వింది. నాకు అందుబాటులో ఉన్న ఆ అమ్మాయి చెయ్యి పట్టుకుని మెల్లగా లాగాను. వచ్చి నా పక్కన కూర్చుంది. నీ పేరేమిటి అన్నాను చనువుగా. చారులత. నీ పేరేమిటి అంది మళ్ళీ నా మీద చేయి వేయబోతూ. శేషాద్రి అంటే ఏమిటో తెలుసా? మా ఆంధ్రప్రదేశ్లో తిరుపతి అని ఒకటి ఉంది. అక్కడ దేవుడు ఏడు కొండల అవతల ఉన్నాడు. అందులో కొండ పేరు శేషాద్రి. నువ్వు కొండవా అయితే? అవును, కొండనే. నువ్వు లతవి, చారులతవి, అంటే మృదువైన లతవి. లత కొండ మీదకి పాకుతుందా? మళ్ళీ నా మీద రెండు చేతులు వేసింది. కవ్వింపుగా నవ్వి, పాకుతానంటే వద్దన్నావుగా అంది. మళ్ళీ ఆ చేతులు తప్పించాను. చదువుకున్నావా అని అడిగాను. Higher secondary failed. మరెందుకు ఇలా? ఆ పైన ఏమీ అనడానికి నా నోటికి రాలేదు. నాన్నకి పక్షవాతం. అమ్మ జూట్ మిల్లో పనిచేసేది. రెండేళ్ల కిందటే చచ్చిపోయింది. తమ్ముడికి ఆరేళ్లు అంది చారులత. ఆ మృదువైన లతకి పద్దెనిమిది వసంతాలు నిండాయో లేదో రెండేళ్ల నుంచి ఈ వృత్తిలో చేరిపోయింది. మరి ఆ తల్లి చచ్చిపోయిన మర్నాడే ఈ రొంపిలో దిగేయకపోయినా ఫ్యాక్టరీ వాళ్ళు ఆ తల్లి చచ్చిపోయిన తర్వాత ఇచ్చిన డబ్బు అయిపోగానే చేరుంటుంది. ఒక ఏడాది అయి ఉండడం నిస్సంశయం. ఈ సంపాదన సరిపోతుందా?
ఆ అంది. దానికి అర్థం నా మొహం సరిపోవడం అనైనా చెప్పొచ్చు, లేదా ఏదో అంతంత మాత్రం అనైనా చెప్పొచ్చు. అంత చక్కగా ఉంది ఆ ఆ. రోజుకి ఎంత సంపాదిస్తావు? రోజూ నీ దగ్గరికి ఎంతమంది మగాళ్ళు వస్తారు? ఇలాంటివన్నీ అడగాలనుంది, కానీ నా చిన్న మెదడు ఆ ప్రశ్నలను ఆపేసింది. ఇల్లుందా? షెడ్డు. రాత్రంతా ఇక్కడే ఉంటావా? లేదు, పదకొండు గంటల్లోగానే వెళ్ళిపోతాను. అమ్మ నా గురించి పుచ్చుకున్న దాంట్లో సగం ఇస్తుంది, అది ఎంతైతే అంత. మీ నాన్నకు తెలుసా నువ్విలా అని? కళ్ళు పెద్దవి చేసి గుండెల మీద చెయ్యేసుకుంది. చంపేస్తాడు. ఎలా చంపేస్తాడు? అసలే పక్షవాతం. అతను లేచేలోగా కర్రెత్తేలోగా నువ్వు పారిపోవు అన్నాను నేను తేలిగ్గా నవ్వి. అలా అనుకోకు, ఎడం చేయి వాటం మనిషి. ఆ చెయ్యి గట్టిగానే ఉంది. ఆ ఒక్క చేత్తోనే రెండు డ్రమ్ములు నీళ్లు తోడతాడు. అన్ని నీళ్ళెందుకు? ఎదురింట్లో ఆవిడ నెలకి పది రూపాయలు ఇస్తుంది. ఆవిడ మోసుకోగలదు, కానీ తోడుకోలేదు. నీకెన్నేళ్ళు? ఎడం చేయి చాపింది. ముంజేతి మీద బెంగాలీలో పచ్చబొట్టుతో ఏదో రాసింది. అది బహుశా చారులత అయి ఉంటుంది. నాకు బెంగాలీ మాట్లాడడమే కానీ చదవడం రాదు. ఆ అక్షరాల పక్కనే పంతొమ్మిది వందల నలభై అనే అంకె ఉంది. నీకు పంతొమ్మిది వందల నలభై ఏళ్ళ అన్నాను నవ్వి. చిన్న లెంపకాయ కొట్టింది నన్ను నవ్వుతూ. అది నా పుట్టిన సంవత్సరం. ఈ అక్షరాలేమిటి? అది నా పేరు, చారులత. చోరులతను ముద్దు పెట్టుకోనా అన్నాను నేను నవ్వి. డబ్బులిచ్చావు కదా, ముద్దెట్టుకుంటే వద్దంటానే. చారులత ముంజేతి మీదున్న అక్షరాల్ని ముద్దు పెట్టుకున్నాను. అదా నీ ముద్దు అంటూ ఎద్దేవా చేసింది. నీ రాత కంటే ఈ రాత బాగుంది, అందుకు నా ముద్దు అక్కడే అన్నాను. నువ్వు బాగా డబ్బున్నవాడివా? ఏ, నీకు కావాలా? తల నిలువుగా ఆడించింది. ఎంత? ఐదు వందలు. ఏం చేస్తావు? ఈ పని మానేసి వ్యాపారం చేస్తాను. నిజంగా వ్యాపారం చేస్తావా, లేక ఇంతకంటే మంచి చోట ఇదే వ్యాపారం మొదలు పెడతావా? ఛీ! బయట శబ్దం. ఇంకా అవ్వలేదు అని కేక. అవుతోంది అవుతోంది, మిగిలిన వాళ్ళు రాని అంది చారులత. వాళ్ళు నలుగురు రోడ్డు మీద నించుని ఈ బాబుని పిలవమన్నారు. అయిపోయే అంటూ చారులత లేచింది. నేను ఆమెను కూర్చోబెట్టాను. జాగ్రత్తగా విను, ఇవాళ ముప్పయో తారీఖు, నాలుగో తారీఖుకి నీకు మనీ ఆర్డర్ వస్తుంది. మూడు వందలే వస్తుంది, కానీ మా స్నేహితులను అడిగి ఇంకో రెండు వందలు పోగేస్తాను. ఏడో తారీఖు శనివారం ఏడు గంటలకి ఇక్కడే ఉండు. నాకు మీ ఇల్లు, అదే ఆ షెడ్డు చూపించు. మరునాడు ఉదయం నీకు ఐదు వందలు ఇస్తాను. ఈ సాయంకాలంలోగా నీ వ్యాపారం ఏమిటో నాకు తెలియాలి. కళ్ళారా చూసి నేను ఆదివారం ఖరగ్పూర్ వెళ్తున్నాను.
నిజంగా ఐదు వందలు ఇస్తావా అంది దైన్యం, సంశయం, ఆశ కలబోతగా కళ్ళలో నిలిపి. నిజంగానే ఇస్తాను, కానీ నువ్వు ఇంకెప్పుడూ ఈ పని చేయకూడదు. మరి ఈ వారం రోజులు పస్తు పడుకోవలసి వస్తుందంటే తప్ప. రేపటి నుంచి ఈ పని మానేయాలి, ఇష్టమేనా? కాళ్ల మీద పడింది. అక్కడ ధూళేమీ లేదు, కానీ వేళ్లతో తడిమి ఆ వేలిని పాపిట్లో రాసుకుంది. పద, ఇప్పుడే చూపిస్తాను మా షెడ్డు. వారం రోజులు అయిపోయాకైనా సరే, నీకు మా షెడ్డు చూపించడానికైనా సరే. మళ్ళీ ఈ కొంపక్రమ్మని ఎవరు చెప్పారు? ఖరగ్పూర్ ఐఐటిలో చదువు వెలగబడుతున్న రోజుల్లో సంభవించిన ఈ ఇతివృత్తాంతం అక్కడితో ఆగిపోలేదు. మరుసటి ఆదివారం నేను చారులతకి డబ్బు అందజేస్తూ ఉంటే వాళ్ళ నాన్న నా చేతికి ఒక కాగితం ఇచ్చాడు. అదంతా బెంగాలీలోనే రాసున్నా అడుగున రెవెన్యూ స్టాంప్ అంటించి సంతకం పెట్టి ఉండడం చేత అది ప్రామిసరీ నోటని గ్రహించాను. సరే, మీరు నాకు ఇవ్వడం నిజమే, నేను పుచ్చుకోవడం నిజమే అన్న అపహాస్య ధోరణిలో ఆ కాగితాన్ని మడతపెట్టి జేబులో పెట్టుకుంటూ ఉండగా, అమ్మాయి మైనరు, అందుచేత నేనే సంతకం పెట్టాను అన్నాడు అతను. ఉదయం నా పేరు, మా నాన్నగారి పేరు, మా కుటుంబ వివరాలు, నా అడ్రస్సు అన్నీ యథాలాపంగా అడిగినట్టే అడిగి ఎంత పనిచేసింది ఈ చారులత అంటూ ఆశ్చర్యపడటానికి కూడా వ్యవధి లేక సాయంకాలానికి ఖరగ్పూర్ చేరాను. పదిహేను రోజుల్లో బెంగాలీలో ఒక ఉత్తరం వచ్చింది. ఊరవతల దాకా తీసుకెళ్ళి బాగా అపరిచితుడిని రూఢీ చేసుకున్న తర్వాత ఒక బాబు చేత చదివించుకున్నాను. సంతోషించాను. వెంటనే నువ్వు ఉత్తరాలు ఇంగ్లీష్లో రాయడం నేర్చుకో అని ఒక్క ముక్క రాసి సంతకం పెట్టి ఓ కార్డు పడేశాను. తిరుగు టపాలో నువ్వు బెంగాలీ చదవడం నేర్చుకో అని ఒకే ఒక్క ముక్క జవాబు వచ్చింది. చారులత సెన్స్ ఆఫ్ హ్యూమర్ని మెచ్చుకోకుండా ఊరుకోలేకపోయాను. ఈ సాయంకాలం లక్ష్మణరావు, ఈశ్వర్రావు మా విదేశీ అనుభవాలు అని టైటిల్ పెట్టకుండా చిన్న ప్రైవేట్ మీటింగ్ కమ్ డిన్నర్ పెట్టి వాళ్ళిద్దరూ కంపెనీ తరపున ఇటీవల హాలండ్ వెళ్ళి అక్కడ గడిపిన పదిహేను రోజుల్లో అక్కడ వాళ్ళు ఎంజాయ్ చేసిన మద్యం, మాంసాహారం, మగువాభిరామం ఎంత గొప్పవో ఒకడు చూచాయగా చెప్తే మరొకడు వర్ణించి వరించి మరీ మళ్ళీ మొదటివాడు అందుకుని ఇతగాడు మరిచిపోయిన సర్వరహస్యాలు తిరగదోడి అక్కడ ఆడియన్స్గా మిగిలిపోయిన ఈ ఊరి chief engineer and deputy engineers association సభ్యులందరికీ కిర్రెక్కిచ్చి వదిలేశాడు. నేను, లక్ష్మణరావు ఒకే కారులో ఇంటికొచ్చేశాం. తోవలో, మిస్టర్ శేషాద్రి, నువ్వెప్పుడైనా అవుట్డోర్ డైమింగ్ చేశావా అన్నాడు. లేదని ఒప్పేసుకున్నాను. పరమ చిరాకు పడిపోతూ, చిన్నప్పుడు భయం వల్ల, ప్రిన్సిపల్స్ వల్ల చేయకపోయినా నలభై దాటిన వయసులో మనం ఎన్ని ప్రిన్సిపల్స్ వదిలేసి ఎంతెంత సుఖపడిపోతున్నామో తెలిసి కూడా ఈ ఒక్కటి పట్టుకుని ఎందుకు పాకలాడ్డం అన్నాడు. అందులో అంత థ్రిల్లుందా అన్నాను అమాయకంగా.
పట్టపగ్గాలు లేకుండా బట్టబయలు చేసి మరీ చెప్పాడు. అసలు థ్రిల్లంతా నలభై దాటాకనే అని. దాంతో చారులత మరో మాట గుర్తొచ్చింది. కారు గ్యారేజ్లో పెట్టేసి నేను కొన్ని కాగితాలు చూసుకోవాలి అని మా శ్రీమతికి చెప్పేసి చారులత పాత ఉత్తరాల కట్టతీసి అందులో మునిగిపోయాను. చారులత నా ప్రైడ్ ఆఫ్ లైఫ్. పావుగంట పరిచయంలో ఆమె జీవితాన్నే మార్చేశాను. నిపుణత గల ఇంజనీర్గా నేను డిజైన్ చేసి నిర్మించిన సివిల్, మెకానిక్ ప్రాజెక్టుల్లో ఏదైనా కూలిపోతే నేను విచారించేవాణ్ణి కాదు గాని చారులత ప్రాజెక్టు కూలిపోవడం అసాధ్యం అన్నంత పకడ్బందీగా డిజైన్ చేశాను. మీ దయవల్ల ఈ ఆరు నెలల్లో మా మనుగడకు సరిపడగా సంపాదించుకుని పెట్టుబడి నిలిచేట్టుగా చూసుకున్నాం. మీరు చెప్పినట్టు ఇంకా కొంచెం శ్రద్ధగా పనిచేసినందువల్ల ఈ ఏడాదిలో మా షెడ్డుని పక్కా ఇల్లుగా తీర్చిదిద్దడం ఆరంభమైంది. మా నాన్న చచ్చిపోతూ కూడా మీ బాకీ తీర్చలేకపోయానే అనే వేదన వదలలేదు. నిజానికి తీర్చలేక కాదుగా అన్నట్టు ఆ కాగితం మూడేళ్లు దాటిపోతే కాలదోషం పట్టేస్తుందట. పోస్టులో పంపండి, వంద రూపాయలు చెల్లు రాస్తాను. మీ పెళ్లి కార్డు చూసి చాలా సంతోషించాను అసలు. కానీ దుఃఖం ఎందుకు కలిగిందో అర్థం కాలేదు. దుకాణం దగ్గర కూర్చుని బేరం చుట్టం మానేసి బోరున ఏడ్చేస్తుంటే మా తమ్ముడు పరిగెత్తుకుంటూ వచ్చి, అక్క అక్క ఏమిటిది, ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరికన్నా చిల్లర ఎక్కువ ఇచ్చేసావా? క్యాష్ డబ్బా ఎవరైనా ఎత్తుకుపోయారా అంటూ నా భుజాలు ఊపేస్తే తప్ప తెలివి రాలేదు. నా మనసులో మనసు ఏమిటి కోరింది? మీరు ఇంకో ఆడదాని సొత్తైపోతున్నారని ఏడవడానికి నాకసలు లేసి మాత్రమైన హక్కుందా? బాబూజీకి పెళ్ళిరా, వెళ్ళాలంటే ఈ జంజాటం, అందుకే ఏడ్చానురా అంటూ వాణ్ణి శాంతపరిచాను. కానీ మీ ఐదు వందల ఐదు రూపాయల రుణం ఒక్కసారైనా తీర్చుకోలేకపోయానని, అందుకే నా మనసు ఏడ్చిందని చెప్తే మటుకు వాణ్ణి నమ్ముతాడా? మీరు నమ్ముతారా? ఆఖరి ఉత్తరం నాలుగేళ్ల కిందట పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రాసింది. తమ్ముడికి ఉద్యోగం దొరికి సెటిల్ అవ్వడంతో వాడికి మంచి సంబంధం కుదిరి అట్టహాసంగా పెళ్ళయింది. తమ్ముడి మామగారి తోడల్లుడు తన దుకాణంలో రెగ్యులర్ కస్టమర్. యాభై ఏళ్లుంటాయి. పెళ్ళాం జబ్బు మనిషి. కొడుకులిద్దరూ పెద్ద ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. కొంతకాలంగా తన దుకాణంలో సరుకులు కొనడం మీద కంటే తనని కొనడానికి ఉత్సుకత చూపిస్తున్నాడు. ఈ పెళ్లి కారణంగా దగ్గరయ్యాడు. చుట్టూరా మనుషులు మరీ వేలెత్తి చూపించకుండా ఉండే పద్ధతిలో మనం సహవాసం చేద్దాం అని సూచన చేశాడు. ముప్పై ఐదేళ్లు మీద పడ్డాయి. నన్నిప్పుడు ఎవరైనా పెళ్లి చేసుకోరనుకోవడం అత్యాస, హానికరం అవుతుంది. యాత్రల నెపం పెట్టి అతనితో నెల రోజుల పాటు ఉత్తర భారతం అంతా తిరిగొచ్చాను. మీకిచ్చిన మాట తప్పానని, నేను చేసింది తప్పేనని నా మనసు పదే పదే ఆక్రోశించింది. కానీ నిజం చెబుతున్నా, నా కొండ పక్కనే ఉంది అతనే. అయినా మనసులో ఉన్నది నువ్వే, నువ్వే. ఒళ్ళంతా తెరిచి చూసినా కళ్ళు రెండు మూసుకొని గడిపాను అతనితో. అందుకే అతనికి పునర్యవ్వనం సిద్ధించి ధన్యుడయ్యాడు. నేను పునర్యవ్వనం ప్రసాదించమని ఎవరిని అడగను?
ఆ ఉత్తరంలో వాళ్ళ తమ్ముడు పెళ్లి సందర్భంగా తీయించుకున్న గ్రూప్ ఫోటో, దాని కిందగా కాగితం వంటించి ఎవరెవరు అని పేర్లు, వ్యాఖ్యానం. యాభై ఏళ్లవాడి బట్టలు, బట్టతల నున్నగా ఆకర్షణీయంగా ఉన్నాయి. ఇన్నేళ్లుగా ఈ కంపెనీ చీఫ్ ఇంజనీర్గా ఉంటూ కలకత్తాలోని గార్డెన్ రిచ్ వర్క్షాప్తో ఏడాదికి కనీసం పదిసార్లు పనిపడితే ఎవడో వెనకాల నుంచి తరుముకొస్తున్నట్టు అక్కడ హౌరా స్టేషన్లో దిగడం, ముందుగా ఏర్పాటు చేసుకున్న గార్డెన్ రిచ్ వాళ్లదో మరొకరిదో కారు తాలూకు డ్రైవరు నాకు స్వాగతం చెప్పి ఆహ్వానించి టెలిఫోన్ ద్వారా రిజర్వ్ చేసుకున్న గెస్ట్ హౌస్కి తీసుకుపోవడం, అక్కడి నుంచి కాళ్ళకృత్యాలు, పని, పార్టీ, తిరుగు ప్రయాణం ఇలాగే అయిపోతుంది తప్ప నాకు బాగా తెలిసిన చారులత అనే ప్రాణి ఒకటి ఉందని, ఏడాదికొకసారైనా ఆమెను పలకరిస్తే ఆ పలకరింపు బలంతో ఆమె ఇంకో రెండేళ్ల పాటు ఆనందంగా గడపగలుగుతుందని, ఆమెను పలకరించటం నా విద్యుద్ధర్మమని స్పృశించనే లేదు. ఆ ప్రదేశానికి కొంచెం అటు ఇటుగా నా కారు వెళ్లడం తటస్థిస్తే ఇక్కడెక్కడో చారులత ఉంది అనే ఒక మెరుపు మెదడులో మెరవకపోలేదు. కానీ ఈసారి ఆ పొరపాటు చెయ్యను. రేపు మెయిల్లో బయలుదేరి కలకత్తా వెళ్ళాలి. ఎల్లుండి ఉదయం తొమ్మిది గంటలకు చేరుతాను. గెస్ట్ హౌస్లో రూమ్ సంగతి రేపు ఉదయం ఫోన్ చేసి కనుక్కోమన్నారు. ఖాళీగా ఉంది కానీ నికరు చేసుకుందికి అని ఈ సాయంకాలం గార్డెన్ రిచ్ వారు సెలవిచ్చారు. ఈ ఒక్కసారి అక్కడ దిగకుండా వేరే చోట దిగితే వాళ్ళకి బుద్ధొస్తుంది, నాకు చారులతో ఏకాంతం దొరుకుతుంది. జనాభా కంట్రోళ్లు, ఫ్యామిలీ ప్లానింగ్ పథకాలు ఎంతవరకు విజయవంతమయ్యాయో తెలుసుకోవాలంటే కలకత్తా ప్లాట్ఫామ్ల మీద ఒక్కసారి దృష్టి పెడితే చాలు. ఒక ట్రైన్ వదిలితే ఇంకొకటి ఎదురుగుండా రావడం, ఒకేసారి నాలుగైదు ప్లాట్ఫామ్ల మీదకి రైళ్ళు వచ్చేయడం, ప్రయాణికులు ఎక్కడం దిగడం, తోపులాటలు, కిలకిలలు, మాటలు, కేకలు, మినీ మీటింగులు, మైకుల్లో కవిత్వం, అదే ఎవరికీ అర్థం కాని అనౌన్స్మెంట్లు, హాహాకారాలు, గావు కేకలు, బిచ్చగాళ్ల దీనాలాపాలు, అంతులేని జనప్రవాహం. అప్పుడే ఈయన గొంగళి పురుగు సంతానాన్ని స్ఫురిస్తూ దేశమంటే మనుషులే అన్న అతనెవరో భలే తెలివిగా అన్నాడ్రా అనిపిస్తుంది. ఒకవేళ హౌరా స్టేషన్ హడావిడి చూసే అన్నాడా అని కూడా అనుమానం వేస్తుంది. నమస్కారం sir. Garden Reach company car driver నమస్కారం చేసిన చేయి వెంటనే దించేసి నా చేతిలో సూట్ కేసు అందుకున్నాడు. మీటింగ్ సాయంకాలం నాలుగున్నరకి వాయిదా వేశారు సార్ అన్నాడు. ఐసీ అన్నాను. గెస్ట్ హౌస్ సంగతి అతనే చెప్తాడులే అనుకుని మేడ మెట్ల వైపు నడుస్తున్నాను. అతనికి అందుకోసం ఇచ్చిన టైము ఒక నిమిషం అయిపోగానే చెప్పాను. మేడ మీద వెయిటింగ్ రూమ్లో స్నానం ధ్యానం చేసేసి రెస్ట్ తీసుకుంటాను. భోజనం కూడా ఎక్కడో చేసేస్తాను. మీటింగ్కి నాలుగున్నరకు వస్తాను. నువ్వు మళ్ళీ నా కోసం కారు తీసుకొచ్చే శ్రమ తీసుకోక్కర్లేదని నేను చెప్పానని మీ బాస్కి చెప్పు, ఓకే అంటూ అతని చేతిలోని సూట్ కేసు అందుకుని చకచకా మెట్లెక్కేశాను. వాడు తెల్లబోతాడని, వాళ్ల బాసు ఈ మాటలు విని దెబ్బ తినేస్తాడని నాకు తెలుసు.
వెయిటింగ్ రూమ్లో ఎక్కువ మంది లేకపోతే స్నానం అది పావుగంట పని. టాక్సీలో వెళ్తే చారులత ఉండే షెడ్డుకి నలభై నిమిషాల ప్రయాణం. దుకాణం మూయించేసి అదే టాక్సీలో ఏదైనా ఫస్ట్ క్లాస్ హోటల్కి వెళ్ళిపోతాం. నాలుగైదు గంటల వరకు ఏం కబుర్లు చెప్పుకున్నా అడిగేవాడే లేడు. నాలుగున్నరకి మీటింగ్ అంటే పూర్తయ్యేసరికి ఏడు గంటలు అవుతుంది. వాళ్ళంతా పార్టీ డిన్నరు అంటారు. నా పార్టీ వెయిట్ చేస్తూ ఉంటుందని, నా డిన్నర్ హోటల్లో ఉందని జోక్స్ వేసి చెప్పేసి మళ్ళీ చారులత దగ్గరికి చేరుకుంటాను. రేపు ఉదయం మాట రేపు చూసుకోవచ్చు. రేపు సాయంకాలం మెయిల్కి నా టికెట్టు సిద్ధం చేసి ఉంటారు కదా కంపెనీ వాళ్ళు. వెయిటింగ్ రూమ్లో ప్రవేశించి ఏ మూల బాగుందో చూసుకుంటూ ఉంటే ఒక మూల నుంచి హల్లో శేషు, ఎక్కడి నుంచిరా బతికించావు అన్న మాటలు వినిపించాయి. అటు చూడగానే ఒంటి మీద లుంగీ తువ్వాలు తప్ప మరేమీ లేని శాల్తీ. వెంకట్, మేజర్ వెంకట్. ఆనాడు నాతో పాటు కలకత్తా సోనాగాచి సందుల్లో తిరిగిన five men army commander Venkat. ఇదేమిట్రా ఈ వేషం అన్నాను వాడి పక్కనే చతికిలబడుతూ. ముందు ఓ ప్యాంటు చొక్కా నా చేతికిచ్చి తరువాత బాత్రూమ్ కఘోరించు. ఈ లోపల నువ్వు నాలాగా తయారవ్వకుండా నీ సూట్ కేసుకి నేను కాపలా ఉంటాను. నేను నీలాగా తయారవడం ఏమిటి? ఇంతకీ నీ బట్టలు అవి ఏవి? ఎక్కడి నుంచి వచ్చావు? అసలు ఎక్కడికి వెళ్తున్నావు? ఈ ఉదయం గౌహతి నుంచి కలకత్తా వచ్చాట. వస్తూనే హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి పని పూర్తి చేసుకుని సాయంకాలం బండికి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో ఫస్ట్ క్లాస్ వెయిటింగ్ రూమ్కి వచ్చి గేట్ కీపర్కి చెప్పి తుండుగుడ్డ, లుంగి, సబ్బు పుచ్చుకొని బాత్రూంలోకి వెళ్ళాట. తిరిగి వచ్చేసరికి మిగిలిందల్లా ఒంటి మీదున్న బట్టలు, సబ్బు తనునట. నాకేం తెలుసయ్యా నీ సూట్ కేసు ఎవరు తీసుకెళ్లారో అంటట గేట్ కీపరు. బట్టలు డబ్బు పోతే పోయాయి, నా ట్రావెల్ పాసు, అంతకన్నా ముఖ్యంగా నా ఐడెంటిటీ బ్యాడ్జి పోయాయి ఆ పెట్టెతో పాటు అంటూ బావురుమన్నాడు నలభై రెండేళ్ల మేజర్ వెంకట్. కిందనే కదా railway police control room, complaint ఇచ్చావా అన్నాను. అదో కొత్త బాధ వచ్చి పడిందట. ఇతను కంప్లైంట్ ఇవ్వాలంటే ఇతను అనామత్గా వెయిటింగ్ రూమ్లో చేరినవాడు కాదని, ఫస్ట్ క్లాస్ ప్రయాణికుడేనని చెప్పడానికి సాక్ష్యమేమీ లేదట. గేట్ కీపర్ కదిలి రాకపోగా తనే వెళ్ళి పోలీస్ ఇన్స్పెక్టర్కి చెప్పుకుంటే అసలు నువ్వెవరో నాకేం తెలుసు కంప్లైంట్ రాసుకోవడానికి, అసలు ఈ మిలిటరీ వాళ్ళతో వచ్చిన చికాకే ఇది, అసలు ఇక్కడ అందరూ దొంగ వెదవలేనని నీకు ఆ మాత్రం తెలియదటయ్యా అని దబాయించి ఆఖరికి అక్కడ నీకు తెలిసిన పోలీస్ ఆఫీసర్ ఎవరైనా ఉంటే వారితో పాటు వచ్చి ఫారాలు నింపి కేసు రిజిస్ట్రేషన్ చేస్తా అన్నట్ట. వెంటనే ఇద్దరం కలిసి కిందికి దిగాం, నా సూట్ కేసుతో సహా. మేజర్ వెంకట్ ఈలోగా నా స్పేర్ బట్టల్లో ఒక చేత తీసుకుని దాంట్లోకి ప్రవేశించాడు.
పోలీస్ కంట్రోల్ రూమ్ మహా ఆర్భాటంగా ఉంది. హాలు మధ్యలో శ్రీమాన్ ఇన్స్పెక్టర్ మహాశయులు కాకి యూనిఫారంలో సింహాసనాధీష్ఠుడై టేబుల్ నిండా ఫైళ్లతో చుట్టూరా జవాన్లతో కొలువు తీర్చుకున్నారు. మా అదృష్టం కొద్దీ వారికి ఎదురుగా ఉన్న రెండు కుర్చీలు ఖాళీగా ఉన్నాయని వాటిలో చతికిలబడ్డాం. ముక్కు చెవులు మూసుకోవలసినంతగా కంపు గొడవ ఉన్నాయక్కడ. అయినా తప్పదు. సామాన్లు పోయాయని, పరుసులు కొట్టేశారని, ఆడవాళ్ళని అలగా జనం బలవంతంగా ఏదో చేశారని జనం చేస్తున్న పితురీలు, టికెట్ లేని ప్రయాణికులు సార్, అలారం గొలుసు లాగినోడు సార్, సిగ్నల్ దగ్గర దిగిపోయినోళ్ళు సార్ అంటూ చెబుతున్న ఆర్పీఎఫ్ రిపోర్టులు వింటూ విలాసంగా కాళ్ళూపుతున్న ఇన్స్పెక్టర్ నా ఐడెంటిటీ కార్డు మీద చీఫ్ ఇంజనీర్ అనే అక్షరాలు చూడగానే అటెన్షన్లోకి వచ్చి చిరుమందహాసంతో నాకు షేక్ హ్యాండ్ పారేశారు. వీరు ఇంతకు ముందోసారి వచ్చారు అంటూ మా మేజర్కి కూడా పాణిగ్రహణ మర్యాద చేసి ఫోర్ not ఫోర్కి కేక పెట్టారు. త్రీ జీరో సిక్స్కి సైగ చేశారు. రైటర్ని రమ్మని బెల్లు కొట్టారు. నిమిషాల మీద ఫారాలు నిండాయి. పుస్తకంలో ఎంట్రీలు పడ్డాయి. త్రీ జీరో సిక్స్తో చిన్న గొంతుకతో మాట్లాడారు ఇన్స్పెక్టర్ గారు. సూట్ కేసు, బట్టలు అర్థమైందా? వాడే అయ్యుంటాడు. వ్యాన్ తీసుకెళ్ళి వాణ్ణి సామాన్ని ఎక్కించుకుని రాపో అన్నాడు. అతను అలా వెళ్ళనిచ్చి, నో ప్రాబ్లం మేజర్ సాబ్, నలభై నిమిషాల్లో మీ పెట్టె మీకు ఇప్పించేస్తాం అన్నాడు మేజర్ వెంకట్ని ప్రత్యేక దయావీక్షణాలతో అనుగ్రహిస్తూ. ఇంతలో ఫోర్ not four చా పట్టుకొచ్చాడు. అరే, మీరు ఆర్డర్ చేయకుండానే టీ వచ్చిందే అన్నాను నేను. ఫోర్ not ఫోర్ని పిలిచినప్పుడు ఎదురుగా ఎవరైనా జెంటిల్మెన్ ఉంటే వాడికి అదే ఆర్డరు అంటూ వివరించి, ఎలా ఉందండి మన మోడర్న్ అపరాండి అంటూ నవ్వాడు. మమ్మల్ని సంతోషపెట్టడం అయిందని ఇన్స్పెక్టర్ గారు మిగిలిన కేసుల మీద దృష్టి కేంద్రీకరించి అరుస్తూ అదులిస్తూ డ్యూటీలో పడ్డారని గమనించి, నువ్వుండు మరి, నేను స్నానం గీనం చేసి అర్జెంటుగా సిటీలోకి వెళ్ళాలి అన్నాను మేజర్ వెంకట్తో. ఉండరా, నా సూట్ కేసు వచ్చేస్తుందిగా, నీ బట్టలు నీకు ఇచ్చేస్తాను, హార్టీగా పార్టీ కూడా ఇస్తాను అన్నాడు వాడు. నువ్వు పార్టీ ఇద్దామనుకుంటున్నా నీ దగ్గర డబ్బు లేదు, ఇన్స్పెక్టర్ గారి డైరెక్షన్ విన్నావుగా, సూట్ కేసు బట్టలు అంతే అన్నాను నేను. ఏమైనా సరే ఈ దుర్గంధంలో నేనుండలేను బాబు, పోతాను. నయమే గుర్తు చేసావు, అయితే నాకు ఒక వంద రూపాయలు అప్పు కూడా ఇవ్వు నువ్వు, వంద కాకపోతే రెండు వందలు పట్టుకెళ్ళు అంటూ మా ఇద్దరి మధ్య సూట్ కేసు తెరిచాను. చారులత కోసం తెచ్చిన రంగురంగుల పాలిస్టర్ చీర కవర్లోంచి తొంగి చూస్తూ మేజర్ కంటపడింది. సారీ బ్రదర్, ఫ్యామిలీతో వచ్చామని చెప్పనేలేదు. ఫ్యామిలీతో రాలేదు, కోసం వచ్చాను అంటూ రెండు వందల రూపాయల నోట్లు తీసిచ్చాను. Thank you for everything అంటూ గొంతు తగ్గించి, అవును ఆవిడ్నే ఇంకా మెయింటైన్ చేస్తున్నావా లేక వేరే ఎవరినైనా అన్నాడు వాడు.
What do you mean? నాకంతా తెలుసులేవోయ్. ఇరవై ఏళ్ల కిందట మనం సోనాగాచి సందులో ఎంగేజ్ చేసుకున్న అమ్మాయిల్లో నువ్వు ఆ గర్ల్ని విడిచిపెట్టలేదుగా. తన చేత బిజినెస్ మాన్పించి పచారీ కొట్టు పెట్టించి పెట్టుబడి పెట్టావటగా. ఆ చారులత గురించే నేను మాట్లాడుతుంటా అన్నాడు. వెంకట్కి ఏం చెప్పాలో నాకు తోచలేదు. ఇరవై ఏళ్ల తరువాత తొలిసారిగా చారులత మీద ఉత్సుకత, అనురాగం అప్పుడే కలిగాయని, ఆ రాత్రి ఆమెతో నేను అసలు శృంగారం చేయనేలేదని చెబితే మటుకు వెంకట్ నమ్ముతాడా? వెనకటికెవడో తన పొదిలో ఉన్న బంగారపు ముద్దని దృష్టిలో ఉంచుకొని కోడిగుడ్డంత బంగారం లేనివాడెవడు ఈ రోజుల్లో అనుకునేవాట. అలాగా ఆనాటి నుంచి ఈనాటి వరకు చారులతతో వ్యవహారం చేస్తున్నానని అనుకుంటాడు ఎవడైనా స్వతహాగా. ఇన్స్పెక్టర్ గారు, ఈ కంపు భరించలేకుండా ఉన్నామండి. అసలు ఎక్కడి నుంచి వస్తుంది ఈ దుర్వాసన అన్నాను నేను ఏకాగ్రతగా అతని వైపు చూస్తూ, ఆ నెపం మీద వెంకట్కి సమాధానం చెప్పే అవసరాన్ని దాటవేస్తూ. ఏం చెప్పమంటారు సార్ మా పాటలు. ఈ అన్క్లెయిమ్డ్ బాడీస్, దిక్కులేని శవాలతో చస్తున్నామనుకోండి. అన్నిటితో పాటు ఇదొక పెద్ద తలకాయ నొప్పిగా తయారైంది. వారానికి కనీసం రెండు శవాలు దిగిపోతున్నాయి ఈ హౌడా స్టేషన్లో. ఏదో చిన్న స్టేషన్ ఏరియాలోనో లేక పల్లెటూళ్ళలోనో ఇళ్లలోనో మర్డర్లు చేసేస్తారు. ఆ ప్రాంతంలో వదిలేస్తే ఇన్వెస్టిగేషన్ తేలికైపోతుందని చాప చుట్టలోనో గోనె సంచిలోనో కట్టేసి రైలెక్కిచ్చేస్తారు. ఇక్కడ అన్ని ట్రైన్లు ఆగిపోతాయి కదా, అన్లోడ్ చేసేసి ఆ శవాల్ని మా పీకలకు చుడతారు. నిన్న సాయంకాలం థర్టీ సిక్స్లో దిగింది ఒక శవం, అదే ఆ చాప చుట్ట. ఇప్పటిదాకా పంచనామా మెంబర్లు దర్శనాలు లేవు అని ఇంకా ఆ తరువాత జరగవలసిన పోస్ట్ మార్టం మొదలైన లాంఛనాల మీద దండకం వల్లిస్తున్నాడు ఇన్స్పెక్టర్. ఈ సందట్లో వెంకట్ నా సూట్ కేసు తెరిచి చారులత ఉత్తరాలు, ఆమె తమ్ముడు పెళ్లి సందర్భంగా తీయించుకున్న గ్రూప్ ఫోటో ఉన్న అందమైన ప్లాస్టిక్ కవరు లాగి ఒక్కొక్కటే పరిశీలిస్తూ గ్రూప్ ఫోటో చూపించి, ఇప్పుడేమంటావు బ్రదర్ అన్నాడు గుట్టుగా గుసగుసగా. ఇన్స్పెక్టర్ గారు మరో జవాన్ని పిలిచి, అరే ఆ చాప చుట్ట కంచం దూరంగా నెట్రా, యూజ్లెస్ ఫెలో, వినపట్టం లేదు, సార్ కంపు భరించలేమంటున్నారు అంటూ కోప్పడ్డాడు. వృధాగా తిట్లు తిన్న ఆ కానిస్టేబుల్ ఒక కర్రతోనూ బూటుకాలుతోనూ ఆ చాప చుట్టని కొడుతూ తంతూ దూరంగా జరుపుతూ ఉండగా దానికి కట్టిన చేకుతాడు ఫటక్మని తెగిపోయి ఒక నడివయసు స్త్రీ శవం బట్టబయలైంది. నేను ఆ దృశ్యం చూడలేక మొహం తిప్పుకుంటూనే మరుక్షణం శక్తివంతమైన బంధమేదో లాగినట్టు మళ్ళా చూపు అటు తిప్పాను. ఆ శవం ఎడంచేతి ముంజేతి మీద చారులత పంతొమ్మిది వందల నలభై అనే అక్షరాలు అంకెలు పచ్చబొట్టుగా ఉన్నాయి. ఆ పచ్చబొట్టు తప్ప ఆ ఒంటి మీద ఇంకేమీ లేవు.
అసహ్యకరమైన ఆ దృశ్యానికి నా చూపు అంతగా అతుక్కుపోవడం ఎందుకో ఇన్స్పెక్టర్కి అర్థం కాలేదనుకుంటాను. నాతో అన్నట్టుగా కాకుండా అసలు విషయం చెప్పేస్తున్నాడు. ఓ ఇదా, ఇది చారులత, సోనాగాచి సందులో పచారీ కొట్టు మనిషి. మధుకర్ ఘోష్ గారు కొన్నాళ్ళు ఉంచుకున్నారు. అతగాడి పెళ్ళాం చచ్చిపోయాక తనని పెళ్లి చేసుకోమని వెంటబడింది. అతను వదిలించుకున్నాడని అలిగి బ్రోతల వ్యాపారం ప్రారంభించి మాతాజీ అయింది. నేను ఆ ఏరియాలో పనిచేసినప్పుడు రెండుసార్లు అరెస్ట్ చేశాను. దాదాలకి దీనికి పంపకాల దగ్గర ఎప్పుడూ తగాదాలే. చివరికి ఎవడో ఇలా పుణ్యం కట్టుకున్నాడనమాట. చెడ్డ కథకి చెడ్డ ముగింపు. ఇన్స్పెక్టర్ కథ పూర్తి చేస్తూ ఉండగానే గేట్లోంచి త్రీ not six ఒక చేత్తో విఐపి సూట్ కేసు, మరో చేత్తో ఎవడిదో మెడా పట్టుకొని లోపలికి ప్రవేశించాడు. వెంకట్ తన సూట్ కేసు తెరిచి అన్నీ ఉన్నాయో లేదో చూసుకునే హడావిడిలో ఉండగానే నేను నా సూట్ కేసులోంచి చీర తీసి మడతలన్నీ విప్పి ఆ చాప చుట్ట మీద కప్పి, మరి నాకు సెలవిప్పించండి అన్నాను ఎవరినీ చూడకుండా అందరినీ ఉద్దేశించి. కథ ప్రపంచంలోని శ్రోతలు టిఆర్ శేషాద్రి గారు రాసిన ప్రియే చారులతే కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.